తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనున్న పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో మంగళవారం ఆయన వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైకుంఠ ఏకాదశి ఏర్పాట్ల గురించి మీడియాకు వివరించారు. పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. జనవరి పదవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. ఎనిమిది గంటలకు సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి పదిన వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు స్వర్ణరథంపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు మలయప్ప స్వామి వాహన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి పదకొండున వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు చక్రస్నానం నిర్వహిస్తారు. అలాగే సర్వదర్శన టోకన్లు, వసతి, ట్రాఫిక్, భద్రతా ఏర్పాట్లు అన్నింటినీ సమపాళ్లలో పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు.
పదకొండు ద్వాదశి సం వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఐదున్నర నుంచి ఆరు గంటల ఆరున్నర వరకు, ఉదయం ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు చక్రస్నానం కార్యక్రమం ఉంటుంది. టోకెన్లకు సంబంధించి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం, మొత్తం తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది. పది, పదకొండు, పన్నెండు తేదీలుకి సంబంధించిన మూడు రోజులకి సంబంధించిన టోకెన్లు లక్ష ఇరవై వేల టోకెన్లు నైన్త్ జనవరి తొమ్మిదవ తారీఖున ఉదయం ఐదు గంటలకి ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మిగిలిన రోజులకు సంబంధించిన టోకెన్లు ఏ రోజుకు ఆ రోజు మూడు కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో మామూలుగా ఇచ్చే ప్రకారమే ఎస్ఎస్డి టోకెన్లు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ కేంద్రాలు ఎక్కడ అనేవి ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగి పట్టణంలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకోనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తిరుమలకి సంబంధించి తిరుమల వాసుల కోసం బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్.
ఇప్పటికే ఎస్సిడి టోకెన్లు లక్షా నలభై వేలు, శ్రీవాణి టోకెన్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది పంతొమ్మిది వేల ఐదు వందలు ఇప్పటికీ. అలాగే ప్రత్యేక దర్శనాలు అంటే విఐపి బ్రేక్, వృద్ధులు, చంటి పిల్లలు, చంటి పిల్లల తల్లిదండ్రులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ ఇలాంటి ప్రత్యేక దర్శనాలన్నింటినీ రద్దు చేయడం జరిగింది ఈ పది రోజుల కోసం. ఈ పది రోజులు దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అవకాశం ఉంది. ఎస్సిడి టోకెన్లు, ఎస్ఎస్డి టోకెన్లు కానీ ఎస్సిడి టోకెన్లు కానీ వీరందరూ కూడా తమకు కేటాయించిన సమయానికి మాత్రమే రావాల్సిందిగా, అదే రోజు ఏ రోజుకైతే కేటాయించామో ఆ రోజుకి అదే సమయానికి కేటాయించిన సమయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. అదర్ లేకపోతే వారికి సమయానికి దర్శనం అవ్వక ఇబ్బంది పెడతారు, మిగిలిన భక్తులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సమయానికి రావాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ పది రోజుల్లో సుమారు ఏడు లక్షల మందికి దర్శనాలకి ఏర్పాట్లు చేస్తున్నాము. జనవరి తొమ్మిదవ తారీఖున ఎస్ఎస్డికి ఎస్ఎస్డి టోకెన్స్ ఆ రోజుకి సంబంధించిన ఎస్ఎస్డి టోకెన్స్ ఆ రోజు జారీ చేయబడవు. మీకు తెలిసిందే, జనవరి తొమ్మిదిన ఐదు గంటలకు తర్వాత రోజుకు సంబంధించిన మనకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టోకెన్లు, మూడు రోజులకి సంబంధించిన టోకెన్లు మనము ఇస్తున్నాం. తర్వాత శ్రీవారి మెట్టులో కాలినడకన వచ్చే వారి కోసం ఉన్న కౌంటర్లు పంతొమ్మిదో తారీఖు దాకా ఉండవు. సిఫార్సు లేఖలు కూడా ఈ పది రోజులు తీసుకోబడవు. వసతికి సంబంధించి ఈ పది రోజుల పాటు ఆన్లైన్ బుకింగ్ వ్యవస్థ ఉండదు. సామాన్య భక్తుల కోసం సిఆర్ఓ నుంచి వసతి ఇవ్వడానికి ఏర్పాట్లు చేశాము. అలాగే ఎనిమిది నుంచి పదకొండవ తారీఖు వరకు అంటే నాలుగు రోజుల పాటు ఎంబీసీ, ఈఆర్పి, టీబీసీ అలాగే కాటేజ్ డోనర్ స్కీమ్ అలాట్మెంట్ ఈ కౌంటర్లన్నీ కూడా మూసివేయబడతాయి. ట్రాఫిక్ సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు జిల్లా పోలీసు తరపు నుంచి చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్తారు ఏమి ఏర్పాట్లు అనేవి. సుమారుగా పన్నెండు వేల వాహనాలకు పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. M B C, outer ring road, R B G H area, Parakamani Bhavan సమీపంలోని పార్కింగ్ స్థానాలు స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు సమయంలో గరుడ వాహన సేవ రోజు మనకి విఐపి వాహనాలు ఏ విధంగా అయితే రామ్ బగీచా రోడ్డు దగ్గర, మెయిన్ రోడ్డు దగ్గర వరకు ఏర్పాట్లు చేస్తున్నాము విఐపి వాహనాలకి సంబంధించి. అలాగే టికెట్లపైనే entry point, alighting point, pickup point, parking point అన్నీ కూడా ముద్రించి ఉంటాయి. సో దాని ప్రకారం మాత్రమే రావాలని కోరుతున్నాము. భద్రతా ఏర్పాట్లకు సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే తిరుపతిలో ఉన్న ఎనిమిది కౌంటర్లో చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చి టికెట్స్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు కాబట్టి సుమారుగా మూడు వేల మంది పోలీసు సిబ్బంది, పదిహేను వందల మంది విజిలెన్స్ సిబ్బంది ప్రత్యేకంగా సెక్యూరిటీ గురి భద్రత గురించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే సీసీ కెమెరాలు రెండు వేల ఏడు వందల డెబ్బై సీసీ కెమెరాలు, తర్వాత ఈ కౌంటర్లకు సంబంధించి యాభై సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్నప్రసాదాలకు సంబంధించి సమయం కూడా ఆరు గంటల నుంచి పన్నెండు గంటల, ఉదయం ఆరు నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా కూడా అన్నప్రసాదాలకి ఇవ్వడానికి, మంచినీరు సౌకర్యం, మంచినీరు ఇవన్నీ ఇవ్వడానికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలంకరణకి సంబంధించి విద్యుత్ దీపాలంకరణ, అలాగే పుష్పాలంకరణ ఇవన్నీ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి చేయడం జరిగింది, చేస్తున్నాము. మైసూరు దసరా ఉత్సవాల్లో చేసే ఇప్పుడు చేసే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఈ అలంకరణ ఈసారి చేస్తున్నాము. అలాగే క్యూ లైన్ల నిర్వహణకు, అలాగే వివిధ సేవలు అందించడానికి శ్రీవారి సేవకులు మూడు వేల మంది, అలాగే ఎన్సిసి, స్కౌట్స్, గైడ్స్ వారి సేవలను కూడా ఉపయోగించుకుంటున్నాం. పారిశుద్ధ్యానికి సంబంధించి రెండు వేల ఎనభై రెండు మంది మామూలుగా ఉపయోగిస్తున్న వారితో పాటు సుమారుగా నూట యాభై మందిని కూడా అదనంగా ఉపయోగిస్తున్నాము. అలాగే ఎప్పటికప్పుడు చెత్త తొలగించటం, అలాగనే రోడ్లన్నీ కూడా పరిశుభ్రంగా ఉండ ఉంచడానికి అన్ని రకాల అన్ని రకాల చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే టీటీడీ సమాచార కేంద్రాలు, R T C bus stand, railway station, S V B C channels, S V B C radio, All India Radio, T T D websites, T T D social media, T T D broadcasting విభాగం ద్వారా విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. భక్తులకు సమాచారం కోసం, ముఖ్యంగా భక్తులకు సమాచారం తెలియటానికి తెలిపేందుకు వీలుగా సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల సౌకర్యం కోసం ఈ రో లొకేషన్ మ్యాప్స్, రోడ్ మ్యాప్స్ కూడా ఎస్ఎస్డి టోకెన్లు జారీ చేసే కేంద్రాల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే మహాకుంభమేళ మహాకుంభమేళకు సంబంధించి టీటీడీ కొన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ అంటే అలహాబాద్ దగ్గర జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు మహాకుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళ కార్యక్రమంలో టీటీడీ కూడా పాల్గొంటుంది. ఈ కార్యక్రమానికి, ఈ కుంభమేళ మహాకుంభమేళ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు వస్తారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ శ్రీవారి నమూనా ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నమూనా ఆలయానికి two point eight nine acres మనకి ఒక భూమిని కూడా, ల్యాండ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని ఒక మంచి ప్రాంతంలో, అంటే నా నాగవాసుకి ఆలయం అనేది చాలా ప్రత్యేకమైన ముఖ్యమైన ఆలయం. ఆ పక్కనే మనకి దాని దగ్గరే మనకి ఆ భూమిని ఇవ్వడం జరిగింది. అక్కడే నమూనా ఆలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరుమల తరహాలో అన్ని రకాల కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశాము. ఇక్కడ కూడా ఈ నమూనా ఆలయంలో కూడా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు అన్ని రకాల సేవలు కూడా ఇక్కడ నిర్వహిస్తాను, రేపు నిర్వహిస్తాము. కోట్ల మంది భక్తులు, ముఖ్యంగా ఉత్తరాదికి సంబంధించిన భక్తులు తిరుమలలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయో అదేవిధంగా అక్కడ స్వామివారి కార్యక్రమాలని చూసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు, ఫిబ్రవరి మూడు, పన్నెండు తేదీల్లో శ్రీవారి కళ్యాణాలు కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఆలయ నిర్వహణ, భక్తుల సౌకర్యాలు కల్పించడానికి టీటీడీ సిబ్బందిని కూడా, టీటీడీ నుంచి అర్చక స్వాములు, వేద పండితులు, వివిధ విభాగాల నుంచి సిబ్బంది కూడా వాళ్ళకి డ్యూటీస్ కూడా వేయడం జరిగింది.
నమూనా ఆలయం కూడా రేపటికి ఈ నిర్మాణ పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి. రేపు ఉదయం ఏడు గంటలకి తిరుమల నుంచి ప్రయాగరాజ్కి శ్రీవారి కళ్యాణ రథం వెళ్తుంది, ఇక్కడ నుంచి బయలుదేరుతుంది.
గౌరవ ఈవో గారికి, అడిషనల్ ఈవో గారికి, ఈవీఎస్ఓ అండ్ జేఈఓ, వైకుంఠ ఏకాదశి సందర్భంగా పోలీస్ పరంగా సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సులభతరంగా దర్శనాన్ని కల్పించే దాంట్లో భాగంగా వస్తున్న అనేక మంది వివిఐపీలు వీళ్ళు వస్తున్నారు కాబట్టి వారికి ఎటువంటి సెక్యూరిటీ ఇష్యూస్ కూడా లేకుండా ఈసారి సమన్వయంతో ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎనిమిదో తారీఖు రాత్రి నుండి క్యూలైన్లో వచ్చే హోల్డింగ్ పాయింట్స్ తిరుపతిలో అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ ఎక్కువ క్యూ లైన్స్ ఏర్పాటు చేసి వారికి ఎటువంటి స్టాంపేడ్ లేకుండా అందరినీ క్యూ లైన్లో తీసుకోవడం, పొద్దున్నకి వారికి అందరికీ కూడా టోకన్స్ ఎక్కువగా అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఎటువంటి అసౌకర్యం లేకుండా వారిని టోకన్స్తో పైకి రావాల్సి వస్తుంది. ఎవరైతే టోకన్స్ లేదా టికెట్స్ ఉంటాయో వారు మాత్రమే ఎక్కువగా దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ పైకి వచ్చిన తర్వాత తొమ్మిదో తారీఖు ఉదయం నుండి next two two three days ఇక్కడ తిరుమలలో వచ్చే అన్ని వెహికల్స్ కూడా ప్రాపర్ పార్కింగ్ ఫెసిలిటీస్ మన గరుడోత్సవం మాదిరి అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మీడియా వాళ్ళ ద్వారా ఈసారి వచ్చే విఐపీస్ అందరికీ కూడా వారి యొక్క టోకన్స్లో లేదా టికెట్స్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ నుండి వాళ్ళు అలైట్ అవ్వాలి, ఎక్కడ వెహికల్ దిగాలి, ఎక్కడ ఏ గేట్ నుండి ఎంటర్ అవ్వాలి, తర్వాత వారు దర్శనం చేసుకున్నాక వారి వెహికల్ ఎక్కడ పార్క్ చేస్తుంది, వారు ఎక్కడ బోర్డు అవ్వాలి, ఇవన్నీ కూడా ఈవెన్ ఇంక్లూడింగ్ క్యూఆర్ కోడ్తో పాటు ఇవ్వడం వలన ఈసారి ఇంతకు ముందు మాదిరి అందరూ ఒకే దగ్గర దిగడం, మళ్ళీ అందరూ ఒకే దగ్గర వెహికల్ బోర్డు అయ్యే పరిస్థితి కాకుండా అన్నీ కూడా ఈ పూర్తిగా పరిశీలించి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా చాలా వరకు మనకి ట్రాఫిక్ కంజెషన్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈసారి తగ్గుతుందని ఆశిస్తున్నాం. ఇది ముఖ్యంగా వచ్చే విఐపీలందరూ మీ ద్వారా తెలుసుకొని దృష్టిలో ఉంచుకుంటే ఖచ్చితంగా టీటీడీ వారికి, పోలీస్ వారికి సహకరిస్తే సులభతరంగా దర్శనాలు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతాయి. ఇక ప్రోటోకాల్, సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగంగా అన్ని రకాల కూడా B T teams, R O Ps, area dominations ఇవన్నింటినీ కూడా ప్లేస్ చేయడం జరిగింది. ఈ రాబోయే వైకుంఠ ఏకాదశికి అన్ని కోణాల్లో విజిలెన్స్ అండ్ పోలీస్ వారు సహకార సహకారంతో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శనాలు కల్పించే విధంగా పోలీసు వారు దాదాపు మూడు వేల మంది పోలీసుని కింద దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ పైన ఎయిటీన్ హండ్రెడ్ వరకు పోలీస్ ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఒక మంచి వాతావరణంలో భక్తులందరూ దర్శనం చేసుకునే విధంగా ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. Thank you.
Queue లైన్లోకి బిఫోర్గా ఎన్ని గంటలకు ముందుగా అనుమతిస్తారు? టోకెన్స్ తీసుకోవాలి.
అది మామూలుగా అయితే సాయంత్రం నుండే వచ్చి ఉంటారు. దానికి తగ్గట్టుగా హోల్డింగ్ పాయింట్స్ కూడా రోడ్డు మీద కూడా హోల్డింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు గంటలకి ఉదయం టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారని చెప్పి ఆల్రెడీ ఈఓ గారు డిసైడ్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఫర్దర్ బందోబస్తు కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది.